జై గౌడ సేన ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా గీత వృత్తిదారులకు ఉచిత ఇన్సూరెన్స్ బాండ్లు పంపిణీ కార్యక్రమం. జై గౌడ సేన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ ఏలూరు జిల్లా యువజన అధ్యక్షులు మట్టా వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా పెదవేగి మండలం వీరంపాలెంలో గౌడ కులస్తుల ఆత్మీయ సమావేశం ఈ జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శనివారం సాయంత్రం ఆరు గంటలకు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జాతీయ అధ్యక్షులు డాక్టర్ మోర్ల ఏడుకొండలు గౌడ్ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ నాయకులు హాజరు అవుతారు. కార్యక్రమంలో గీత వృత్తిదారులకు జై గౌడసేన సంఘం నుండి అందిస్తున్న ఉచిత ఇన్సూరెన్స్ బాండ్లు పంపిణీ చేయడం జరుగుతుంది. గీత వృత్తిదారులతో పాటు కొబ్బరి చెట్లు ఎక్కి కొబ్బరి దింపే కార్మికులు ఎవరైతే గతంలో ఉచిత ఇన్సూరెన్స్
గురించి దరఖాస్తు చేసుకున్నారో
వారు అందరూ తప్పనిసరిగా హాజరై ఇన్సూరెన్స్ బాండ్లు తీసుకోవాలని జై గౌడ సేన ఏలూరు జిల్లా కమిటీ తరపున కోరుకుంటున్నాము. జై గౌడ సేన ఏలూరు జిల్లా కమిటీ నుతి రవీందర్ గౌడ్ జిల్లా అధ్యక్షులు, మట్టా వెంకటేష్ గౌడ్ యువత అధ్యక్షులు.